పేదల సేవల కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు ఆత్మకూరులో పర్యటించారు ఎస్టీ కాలనీలో చలం చెర్ల సుస్మితకు నాలుగు వేల రూపాయల పింషన్ అందించి వారి కుటుంబ భాగోగులు గురించి అడిగి తెలుసుకున్నారు మెగా డిఎస్సికి సన్నద్ధం అవుతున్న సుస్మితకు ఉచితంగా డిఎస్సి శిక్షణ ఇవ్వాలని అధికారులకు సూచించారు

టూ థౌజండ్ నైన్టీన్ లో మ్యారేజ్ అయింది సార్ చనిపోయాయి సార్ మా హెండ్ బైక్ యాక్సిడెంట్ బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ తగినాయి సార్ బాబు దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్ గా ఉన్నాను సార్ పాపంత్ మంత్సీసీ మళ్ళా ఉద్యోగం కోసం ట్రై ట్రై చేయ చదువుతున్నాను సార్ డిఎస్ పడింది కదా సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నా వికలాంగులకి అందరు పేదలందరికీ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్ ప్లస్ కానీ సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తావు ఏమి లేదు ఏం చేయట్లేదు సార్ చదువుకుంటు అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ ఫంక్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రేమైనా పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటాం వాడుకుంటా నువ్వు పాప అమ్మ నువ్వేం చేస్తావా కూల్ పని చేసుకుంటా నువ్వేంటాడు సార్ మీ అక్కయ్యా నువ్వు ఐటీ కేసు ఏం చేస్తున్నావు ఇప్పుడు

లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించవు కదా మళ్ళీ వస్తుంది మా నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలి అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన వేలుదే పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివించారు చదివించారు చదివించి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ తెచ్చుకోవాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ నువ్వేం చేయాలి ఎక్కువ కష్టపడి ఉండాలి ఇప్పుడు కూడా అని ఇంకా ఏమీ నాకు కలుషిప్పున తగ్గిపోయి సార్ గుడియా మా కలుపున చేశారు యాభై సంవత్సరాలు సార్ యాభై సంవత్సరాలకి అప్పుడ నువ్వు అప్పుడు ముసలోడు అనుకుంటున్నా నువ్వు సార్ బాగా ఆదు కాదు యాడ్ నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరం నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే పది సంవత్సరాలు సంవత్సరం సార్ పన్నెండు సంవత్సరాలు వచ్చేసి చేస్తున్నాం సార్ కష్టం రెండగలకు గురువుతున్న చదువు లేదు

మా ఊరికి అందరికి సార్ నైట్ అందులో చేస్తున్నాను ఇప్పుడు బెల్దేరి పనులు దొరుకుతున్నాయి ఆ పనులు బాగానే సార్ తెలుస్తుంది సార్ ఇప్పుడు ముందుకంటే సింపుల్ఫై అయిందా ఇంకా కష్టాలు అట్లే ఉన్నాయి ఆ బెల్దేర్లో కూడా కష్టాలు ఉన్నాయి సార్ మాకు అది ఆధునికమైన పనుము కూడా వచ్చేవి కదా ఇప్పుడు అయినా కదా కాలేదా రాలేదు సార్ ఏమీ రాలేదు చేసి మనుషులు లేదు నా దగ్గర చేసుకోవాలంటే ఒక సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది రెండు మంది ఉండాలి మ్యాచ్పెడి చేయాలి అంటే అంతకా చెప్తున్నా కా లేదు సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా డబ్బులు రారు సార్ నాకు ఎవరు రాదు మా కాలు ఎవరు రాదు సార్ నా మనసు నాకు కుట్టరు సార్ మనసు ఎవరు ఏమి అంటే ఊరు వర్క్ చేసుకుంటా ఉంటారు పనులు నీకు ఎందుకు రారు అది కదా మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది నువ్వు పది మంది తయారు చేసుకోవాలి కదా ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

వర్క్ వర్క్ కన్స్ట్రక్షన్ ఇక్కడ ఉన్న ఇక్కడీబోల్ ఏ ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ అక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబ్రస్గా డ్రైవర్గా పెడుతున్నారు డైలీ ఏడు వందల రూపాయలు ఇస్తారు అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి చేయవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు గా వస్తుంది కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకు నువ్వు టెక్నాలజీ చేసే కాబట్టి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నేనుగా పెట్టుకున్నావు బాగుంది

అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా నువ్వు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి ఎంటరింగ్ చేసిచ్చాను నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా అమ్మ చదివిద్దామా చదిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా నీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు బాగా వచ్చేసా సార్ మాకు బాగా చేశారు వంద బాస్పిటల్

ఎంతమందికి ఇస్తున్నాను మంత్లీ ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజు ఎస్సీ కాలం అచ్చా ఇప్పుడు వీళ్ళకి అందరికి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నా అవన్నీ కరెక్ట్ గా పెడుతున్నారా ఈ ఫంక్షన్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగిటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి కాదు వీళ్ళ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ ఎవరికి కాదు ఎంతమంది అభినంది ఇచ్చారు ఎంతమంది బాగున్నారు ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది మీకు అంత జీవితాలు అవన్నీ గట్టిగా ఉంటాయమ్మా ఎంతపోర్ట్ మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగ్గా చూసుకోవాలి మీరు మళ్ళా భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి అది చెప్పాను కలెక్టర్ తో నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తా ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంట నేర్చుకోవడం

ಕಂಗ್ರಾಚುಲೇಷನ್ ತಾತು ಸರ್ ಅಂಟು ಸೈಕಲ್ ತಾತು ಸೈಕಲ್ ತಾತ ಐಡಂಟೈನ್ ಚೈತ್ರ

ఫ్యాషన్స్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్